హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ Cyber Property Solutions నుంచి. సో యాక్చువల్గా నేను ఈరోజు ఒక టాపిక్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. సో నేను చాలామంది చూస్తున్నానండి. యాక్చువల్గా ఆ, మనకు ఆ, చూస్తుంటాము జొమాటో, స్విగ్గీ, ర్యాపిడో వీళ్ళందరూ కూడా చాలా బాగా చదువుకున్న వాళ్ళు. సో చాలా బాగా చదువుకొని మనకు ఇక్కడ ఉద్యోగాలు రాక, అంటే వాళ్ళకి తగ్గ శాలరీ సరిపోక, యాక్చువల్గా ఏంటంటే మనకు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో వీళ్ళు జొమాటో, స్విగ్గీ చేయడానికి కారణం ఏంటంటే బయట మనకు శాలరీస్ పదిహేను వేలు, ఇరవై వేలు ఇవ్వడం, దానికి వల్ల వీళ్ళు జొమాటో కానీ ర్యాపిడో కానీ చేయడం జరుగుతుంది. సో ఇలా చేస్తే ఏంటంటే వాళ్ళు ముందుకు ఎదగలేరు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ఫైనాన్షియల్గా వాళ్ళు ఆ, వాళ్ళకి ఏవైతే ఉంటాయో అవసరాలు ఉంటాయో వాళ్ళు తీర్చుకోలేకపోతారు. కాబట్టి సో ఇలాంటివి అనేది వాళ్ళు ఫీల్డ్ ఎంచుకొని సో వాళ్ళు ఫుల్ టైమ్గా చాలా కష్టపడి వాళ్ళ ప్రాణాలకు తగ్గ ప్రాణాలకు హాని ఉంది అని కూడా తెలిసి కూడా వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఒక కస్టమర్కి రిసీవ్ చేసుకోవడం కానీ, అంటే ర్యాపిడో కస్టమర్కి కానీ, లేదంటే ఫుడ్ డెలివరీ ఇవ్వాలన్నా కానీ, లేదంటే ఆ, వెంట వెంటనే ఫుడ్ డెలివరీస్ చాలా డెలివరీస్ కొడితే అమౌంట్ వస్తుందని చెప్పేసి సో ఈ విధంగా ప్రతి ఒక్కరు అండి చాలా కష్టపడుతున్నారు. అసలు నిజంగా చూస్తుంటే చదువుకొని ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ ఇంత చదువుకొని కూడా ఆ, చివరికి మనము ఈ పని చేస్తున్నాము. సో పని చేయడంలో సిగ్గులేదండి, పని మనం చేయొచ్చు. ఏ పని చేసినా కూడా ఇప్పుడు ఈ రోజుల్లో మనకు డబ్బు కావాలి కాబట్టి మనము మనము మనీని చూసుకొని మనం వర్క్ చేస్తున్నాము. మనీ ఎంత వస్తుందన్న దాని గురించి మనం ఆలోచిస్తున్నాము. కానీ సో మనీతో పాటు మన హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు మీ ఫ్యామిలీకి మీరు ఒక హెడ్ పర్సన్, మీరు ఒక హెడ్ పర్సన్ అయి ఉండి మీరు చాలా రిస్క్ తీసుకొని వర్క్ చేస్తున్నారు. సో నేను నాకు ఆ, చిన్న ఆలోచన వచ్చింది. యాక్చువల్గా నేను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంటాను. సో నాకేంటంటే ఆ, వేరే టీమ్స్ ఉన్నారండి, టీమ్స్ ఉన్నారు. సో మార్కెటింగ్ చేస్తున్నారు. సో నాకు ఏమనిపించిందంటే రియల్ ఎస్టేట్లో ఇంత కష్టపడుతున్నారు, సరే ఓకే మా వాళ్ళు కష్టపడుతున్నారు, కానీ నాకు ర్యాపిడో వాళ్ళు కానీ తర్వాత స్విగ్గీ, జొమాటో వాళ్ళు కానీ ఒకసారి చూస్తే వాళ్ళు ఈవెన్ నైట్ టైంలో కానీ morning early morning three o'clock four o'clock కూడా వాళ్ళు తిరుగుతూ ఉంటారండి. సో అంటే ఒక్కొక్కసారి చూస్తుంటే సో వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. అసలు వాళ్ళు కష్టపడిన దానికి అసలు అది వరకు వేరే దాంట్లో పెట్టుంటే వీళ్ళు లక్షల కన్నా ఎక్కువ సంపాదించవచ్చు అన్న ఆలోచన నాకు కలుగుతుంటుంది. సో నేను ఒక చిన్న ఆఫర్ చెప్పాలనుకుంటున్నాను. స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో, ఊబర్ ఎవరైతే చేస్తున్నారో సో ఇలాంటి మీకు రిస్క్తో కూడుకున్న పని మీరు చేస్తున్నారు. సో నేను మీకు చేయొద్దని అయితే నేను చే అనట్లేదు. కాకపోతే ఒక చిన్న అవకాశము, ఒక చిన్న ఆపర్చునిటీ అయితే ఉంది. సో దానికి మీకు నచ్చేంత వరకు, మీకు ఒకవేళ ఇది ఓకే చేయొచ్చు అనిపిస్తే మీరు కంటిన్యూ చేయొచ్చు మాతో పాటు. సో దీనికోసం నేను మీకు ఒక చిన్న చెప్తాను. మీ వర్క్ వదులుకోకుండా, మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పర్ వర్క్ మీరు వదులుకోకుండా జస్ట్ ఒకసారి మీ టైంతో పాటు, అంటే మీరు నా కోసం స్పెషల్గా టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు ఒకసారి వచ్చి నాకు కలవండి, నేను మీకు ఒక చిన్న ఆపర్చునిటీ నుంచి చెప్తాను. సో దీని ద్వారా మీకు పర్ మంత్ పర్ మంత్ అండి, పర్ మంత్ మీకు కంపల్సరీగా మీకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ నుంచి టూ త్రీ ల్యాక్స్ మీకు వచ్చేలా ప్లాన్ అన్నది నేను మీకు చెప్తాను. అది ఎలా అన్నది నేను మీకు మీరు ఆఫీస్ విజిట్ అయ్య అవ్వండి, నేను మీకు చెప్తాను. మీరు కానీ మీ వర్క్ వదలకుండా మీ వర్క్ చేసుకుంటానే ఇది చేయొచ్చు. తర్వాత మీకు ఒకవేళ నమ్మకం కుదిరింది, నేను చేస్తాను, నేను చేయగలుగుతున్నాను, నేను ఇంతకన్నా ఇంకా ఎక్కువగా అర్న్ చేస్తాను అని మీకు అనిపించినప్పుడు మీరు ఆ వర్క్ మీరు వదిలేసి ఈ వర్క్లో వచ్చేయచ్చండి. సో దీంట్లో మీకు ఒక ప్రొఫెషనల్ వర్క్ ఉంటుంది. ఒక వేరే ఫ్యామిలీకి ఆదుకున్న అంటే ఒక హెల్ప్, ఒక అడ్వైజర్గా మీరు ఇది మన హెల్ప్ చేసినట్టు అవుతుంది. సో మన ఫ్యామిలీ కోసం మనము ఎక్కువ మన ప్రాణహానికి ఎలాంటి ఆరోగ్యం కానీ ఆరోగ్యానికి పాడు చేసుకోకుండా ఒక సిస్టమేటిక్లో మనము వెళ్ళడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా వర్క్ చేసుకుంటే కనుక మీరు మీ ఫ్యామిలీ తర్వాత ఫైనాన్షియల్గా మీ ఫ్రీడమ్ కానీ ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో అచీవ్ అవ్వడానికి ఒక మంచి అవకాశము నా దగ్గర ఉందండి. సో ఇది మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మీ వర్క్ వదిలిపెట్టొద్దు, మీ వర్క్ వదిలిపెట్టి నా దగ్గర చేయమని అనట్లేదు. సో మీకు ఒక ఆపర్చునిటీ అయితే ఉంది ఖచ్చితంగా, అది మీకు లక్షల నుంచి లక్షల ఇన్కమ్ మీకు వస్తుంది. సో అది మీరు ఆఫీస్ విజిట్ అయితే నేను మీకు క్లియర్గా చెప్తాను, నేను మీ వర్క్ వదిలిపెట్టకుండా మీరు చేయొచ్చు. నా దగ్గర గంట సేపు చేయండి, టూ అవర్స్ చేయండి, ఫోర్ అవర్స్ చేస్తే మీకు లక్ష రూపాయలు వస్తాయని నేను చెప్పను. కాకపోతే మీ వర్క్ చేసుకుంటూ నేను చెప్పిన వర్క్ చిన్న వర్క్ అంటే సింపుల్ వర్క్, మీ వర్క్లోనే నా వర్క్ ఉంటుంది, ఆ వర్క్ మీరు చేయండి అంతే చాలు. దాంట్లోనే మీకు అమౌంట్ వచ్చే ట్రిక్ అనేది నేను మీకు చెప్తాను. సో ఈ విషయము మీకు ఒకవేళ నచ్చినట్టయితే సో అది జొమాటో, స్విగ్గీ, ర్యాపిడో, ఊబర్ ఇలాంటి వాళ్ళైనా సరే, వేరే ఉద్యోగులు పార్ట్ టైం కానీ, లేదంటే ఒక సెకండ్ ఇన్కమ్ సోర్స్ ఆఫ్ చూస్తున్న వాళ్ళు కానీ, లేదంటే ఇంకా మనీ ఎక్కువగా సంపాదించాలి, తొందరగా మనం సెటిల్ అవ్వాలి, హార్డ్ వర్క్ చేస్తున్న వాళ్ళు, ముఖ్యంగా ఎవరైతే ఫైనాన్షియల్గా మనము పేదరికంగా మనం ఉంటామో, మనము తొందరగా జీవితంలో ఎదగాలి అన్న ఆశ మనకి ఏదైతే కసి ఉంటుందో ఇది మనం సాధించాలి, ఎందుకు లేక ఎందుకు సాధించలేకపోతున్నాం, ఎందుకు చేయలేకపోతున్నాం అన్న ఆలోచన ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా వర్తిస్తుంది. సో మీకు నిజంగా నేను చెప్తున్నానండి, హార్ట్ఫుల్గా చెప్తున్నాను, మీరు రండి ఖచ్చితంగా. సో మీకు ఒక మంచి సొల్యూషన్ అయితే నేను చెప్తాను, అది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఈ విధంగా మీరు వర్క్ చేసుకుంటే కనుక చాలా బాగా మీరు తొందరగా సక్సెస్ అవుతారు అని చెప్పేసి నేను గ్యారంటీ అయితే నేను ఖచ్చితంగా ఇస్తాను. నేను ఎందుకంటే ఆల్రెడీ మీరు కష్టపడుతున్నారు, ఆ కష్టం విలువ అది మీకు మాత్రమే తెలుసు. మీరు తిరిగే తిరుగుడు కానీ, మీరు బైకులు వేసుకొని ఎంత హడావిడిగా తిరుగుతుంటారు, ఎంత హడావిడిగా హోటల్స్కి వెళ్తుంటారు, ఎంత హడావిడిగా మీరు పికప్ చేసుకుంటారు. పార్ట్ టైం వర్క్ కానీ ఇది మగవారికి మాత్రమే అండి. మగవాళ్ళు అంటే మగవాళ్ళకు ఈ కష్టం చాలా తెలుస్తుందని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒక ఫ్యామిలీ బర్డన్ మొత్తము ఒక పర్సన్కి ఉంటుంది కాబట్టి సో తనకు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. మనీ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి, ఫ్యామిలీకి నేను ఏమేమి ఇచ్చుకోవాలి ఇవన్నీ అని చెప్పేసి ఆలోచన అసలు చాలా వరకు ఆలోచిస్తుంటారు. దానివల్ల హెల్త్ కూడా చాలా అదవుతుంటుంది. సో దీంతో నేను ఏం చెప్తున్నానంటే మీకు ఒక మంచి ఈజీ మెథడ్లో మనము సంపాదిద్దాము. సో అది ఎవరికి మనము మోసం కానీ అన్యాయం కానీ చేయకుండా మనం హార్ట్ఫుల్గా, గ్రేట్గా, ఒక ప్రొఫెషనల్గా చేయదగ్గ వర్క్ అది నేను మీకు చెప్తాను. సో మీరు మాత్రం నాకు కామెంట్ చేయండి, కామెంట్ అయినా చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి తప్పకుండా. సో డెఫినెట్గా ఆపర్చునిటీ ఆపర్చునిటీ మాత్రం మీరు మిస్ అవ్వద్దు, మంచి ఆపర్చునిటీ. సో ఇందాక నేను చెప్పినట్టు ఓన్లీ మేల్స్ అనే కాదండి, ఉమెన్స్ కూడా, అంటే లేడీస్కి కూడా ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉంటారు, తర్వాత మనకు వేరే జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. సో అట్లా ఎవరైనా అండి, మహిళలు ఎవరైనా సరే, లేదంటే యంగ్ అమ్మాయిలు మామూలుగా ప్రజెంట్ చాలా చిన్న చిన్న జాబ్స్ చేస్తుంటారు. సో వాళ్ళకైనా సరే టెలికాలర్స్ ఉంటారు, సో సాఫ్ట్వేర్ జాబ్స్ వాళ్ళు ఉంటారు. సో ప్రతి ఒక్కరికి అండి, ప్రతి ఒక్కరికి ఒక సెకండ్ హాఫ్ ఇన్కమ్ అన్నది కావాలి. ఎందుకంటే సెకండ్ హాఫ్ ఇన్కమ్ ఒక చిన్న అమౌంట్ కోసం కాదు, నేను అన్నది మీకు లక్షల్లో చెప్తున్నాను కాబట్టి ఈ లక్షల్లో కూడా మనకు చాలా ఈజీ వర్క్, అది కూడా మనము మీకు తెలిసిన వరకే అండి, అది మీకు తెలిసిన వరకే మీ మీరే చేయగలరు, మీతో నేను చేపిస్తాను. సో జస్ట్ మీరు ఒకసారి విజిట్ అవ్వండి. ఈ ఐడియా మీకు షేర్ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మీరందరూ రాగలిగితే మనం మీటింగ్ కండక్ట్ చేసుకొని సో మీకు నేను ఒక మంచి ఆపర్చునిటీ నేను మీ చేతిలో పెట్టాలని నేను నా హార్ట్ఫుల్గా మీకు చెప్తున్నాను. Thank you, thank you very much. Please welcome.